హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏటీఎంకి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరైతే డెఫినెట్లీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరి దగ్గర ఏటీఎమ్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో ఏటీఎం డబ్బులు అయితే విత్డ్రా చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇప్పుడు మనకు ఆర్బీఐ నుంచి ఏటీఎం నగదు ఏదైతే విత్డ్రా చేస్తున్నామో, సో రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఏటీఎం ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మనకు రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు ఏటీఎం పట్ల మనకు చాలా వరకు ట్యాంపరింగ్ చేసి మోసాలు చేస్తున్నారు. అంతేకాకుండా మనకు దీనివల్ల చాలామంది అయితే మోసపోతూ ఉన్నారు కదా అండి. సో ఇలాంటి ఏటీఎం మోసాలను నివారించడానికే మనకు ఆర్బీఐ అనేది ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్లో మనకు ఈ ఏటీఎం రూల్స్కి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో మళ్ళీ మనకు ఈ month December twenty twenty four నుంచి అయితే మళ్ళీ మనకు ఏటీఎం రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి ఆర్బీఐ. సో ఆ రూల్స్ చూసుకున్నట్లయితే మనకు ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోకపోతే విత్ ఇన్ థర్టీ సెకండ్స్లోనే ఆ మనీ ఏదైతే ఉంటుందో మళ్ళీ మనకు ఏటీఎం మిషన్కి అయితే వెళ్ళిపోతుందండి. సో ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవడం మనం డిలే చేసినా కూడా, ఏదైనా ఇష్యూస్ వల్ల మనము అమౌంట్ తీసుకోకపోయినా థర్టీ సెకండ్స్ తర్వాత మనకు ఆటోమేటిక్గా ఏటీఎం మిషన్లోకి అయితే ఆ అమౌంట్ అయితే వెళ్ళిపోతుందండి. సో దీనివల్ల మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవండి. ఈ కొత్త నిబంధనలతోనే కంపల్సరీగా కస్టమర్స్కి అందరికైతే చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఏటీఎం యంత్రాలలో కొంతమంది మోసపూరిత విడ్రాస్ కానీ అట్లాంటివి అయితే చేస్తున్నారు కదా. సో అలాంటి ఇష్యూస్ రాకుండా ఉండడం కోసమే విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో మనం కానీ అమౌంట్ తీసుకోకపోతే మళ్ళీ మనకు ఏటీఎం మిషన్కి అయితే వెళ్ళిపోతుంది. దీంతో కస్టమర్స్కి ఏంటంటే సురక్షితంగా మనము ఏదైతే అమౌంట్ ఉంటుందో ఉపసంహరణ చేసుకోవడం అయితే చాలా ఈజీ అవుతుందండి. సో ఈ రూల్స్ వచ్చేసి మనకు డిసెంబర్ నుంచి అయితే అమల్లోకి తీసుకుని రానున్నాయి. సో మనకు టూ థౌజండ్ ఎయిటీన్లో చేయడం జరిగింది ఏటీఎంకి సంబంధించి. మళ్ళీ ఇప్పుడు మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకు ఇప్పుడు డిసెంబర్ నుంచి అయితే చేయడం జరిగిందండి. So this is a information. So దీనివల్ల మనకు ఏంటంటే చాలా వరకు మోసాలు అయితే తగ్గుతాయని ఆర్బీఐ అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. So thank you for watching అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ పెన్షన్ గురించి, బ్యాంకింగ్ గురించి, పీఎఫ్కి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తానండి. So hope you understand. Once again thank you for watching. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి.